Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. స్థానిక రాజమండ్రి రోడ్లో గల సాయి హెల్త్ కేర్ నందు పలు వైద్య విభాగాలకు వర్తించేలా ఆరోగ్యశ్రీ పథకంలో ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగ్గంపేట ప్రాంతంలో సాయి హాస్పిటల్ బ్రాంచ్ ప్రారంభించి పలు వైద్య సేవలు అందిస్తున్న సాయి హాస్పిటల్ అధినేత విజయ్ కుమార్కి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. ఎమ్మెల్యేగా మొట్టమొదటి ప్రారంభోత్సవం పేదలకు ఉచితంగా వైద్యం అందించే ఆరోగ్యశ్రీని ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు.
ఏ రెడీయా?
సార్ అలాగండి. Okay sir, okay sir, okay sir, okay sir.
Errababu ఎక్కడున్నావు?
ఎర్రబాబు.
పెట్టించారు కదా.
తమ్ముడు స్టార్టింగ్ వీడియో పెట్టా, ఫస్ట్ దిగారు కదా, అదంతా ఇంకోటేనా?
దీన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకుంటూ వస్తాం. అతి కీలకమైనటువంటి ఇవాళ ఆరోగ్యశ్రీ పథకంలో సామాన్యుడు వైద్యం చేయించుకోవడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితులు కావాలనేటటువంటి ఆయత ఉద్దేశంతో మన విజయ్ కుమార్ గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు సాయి హెల్త్ కేర్ అధినేత, ప్రభుత్వంలో ప్రయత్నం చేసి ప్రధానంగా గైనకాలజీ ఇది చాలా అవసరమైనటువంటి కార్యక్రమం. సామాన్యులకి ఫ్రీగా గైనిక్ సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడం కాకుండా డెలివరీ కానీ ఆపరేషన్స్ కానీ అన్నింటినీ కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా చేసుకునేటటువంటి అవకాశానికి ఇది ఉపయోగపడేటటువంటి పరిస్థితి. అలాగే పుట్టిన పిల్లలకి దాన్ని ముందుగానే గతంలోనే నాతో ఓపెన్ చేయించింది.
పుట్టిన పిల్లలకు వైద్యం చేసేటటువంటి పరిస్థితి, చంటి పిల్లలకి ఆ విభాగం కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే ఆర్థోపెడిక్, ఇది మనకైతే చాలా అవసరం. ఎందుకంటే హైవే మీద ఉన్నాం, మన కళ్ళ ముందే యాక్సిడెంట్లు ఎన్నో జరిగిపోతూ ఉంటాయి. మరి ఈ పరిస్థితుల్లో సామాన్యుడైతే చాలా ఇబ్బంది. ఈ ఆర్థోపెడిక్ వైద్యం చేయించుకోవడం అన్నది చాలా ఖరీదైనటువంటి వైద్యం అయిపోయింది ఇవాళ. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థోపెడిక్ కూడా ఇక్కడ ఆరోగ్యశ్రీలో ఉండడం, అలాగే జనరల్ సర్జరీ, ఇది చాలా మేజర్. ప్రతి ఆపరేషన్ని కూడా ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చి ఇక్కడ చేసేటటువంటి అవకాశం. అలాగే ఈఎన్టి, చెవి, ముక్కు, గొంతు, వీటన్నిటికీ సంబంధించినటువంటి వాటిల్లో కొన్ని నిబంధనల మేరకు కొన్ని ఉండవు, కానీ ఎక్కువ శాతం వైద్యం ఫ్రీగా సామాన్యుడికి అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి. దీనికి మరి విజయ్ కుమార్ గారు చాలా కృషి చేసి ఇవన్నింటినీ కూడా తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన రాజమండ్రిలో కూర్చొని హ్యాపీగా వైద్యం చేసుకుంటే కావాల్సినంత ప్రాక్టీస్ ఉంది. ఇవాళ ఇక్కడ దాకా ఆయన రావాల్సిన పరిస్థితి కానీ దీన్ని ఇలా మెయింటైన్ చేయాల్సిన పరిస్థితి కానీ లేదు. ఆ స్థాయిలో ఉన్నాడు ఆయన. ఇక్కడ నా ప్రాంతం మా ప్రజలకి అందుబాటులోకి వైద్యాన్ని ఇవ్వాలి అనేటటువంటి ఆలో మంచి ఆలోచనతోటి ఇవాళ ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మాణం చేయడం, అందులో భాగంగా ఇవన్నిటినీ కూడా మనకు అవసరమైనటువంటి ఈ పథకాలన్నింటినీ ఆరోగ్యశ్రీలోకి తెచ్చినటువంటి పరిస్థితి. గత ప్రభుత్వంలో ఇక్కడ ఒకటి నేను హామీస్తున్నా, గత ప్రభుత్వంలాగా ఆరోగ్యశ్రీ